వర్షాకాలంలో వచ్చేటువంటి రకరకాల జబ్బులు, గొంతువాపు, జబ్బువాపు, ఎఫ్ఎండి గాలికుంటు వ్యాధి, దాంతోపాటుగా లంపీ స్కిన్ డిసీజ్, దీన్ని ముద్ద చర్మ వ్యాధి అని కూడా అంటారు. ఇది ఎక్కువగా పెద్ద పశువులు, గేదెలు మరియు ఆవుల లోపల కనబడుతుంది. కానీ గేదెలతో కంపేర్ చేస్తే ఆవుల లోపల ఈ డిసీజ్ వచ్చేటువంటి ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటంటే, మామూలుగా ఇది ఒక వైరల్ డిసీజ్, అంటే పాక్స్, అమ్మవారు అని అంటారు తెలుగులో, దాని రిలేటెడ్ వైరస్ ఇది. ఈ వైరస్ సోకినటువంటి పశువులు టెంపరేచర్ చాలా ఎక్కువగా వన్ నాట్ ఫోర్ నుండి వన్ నాట్ సిక్స్ వరకు ఉంటుంది. మరణాల రేటు చాలా తక్కువగా ఉన్నప్పటికీ ఈ వ్యాధి సోకినటువంటి పశువులలో ప్రొడక్షన్, ఉత్పత్తి తగ్గడం వల్ల రైతులకి చాలా నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటంటే, మామూలుగా టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది, ప్లస్ చర్మం పైన అమ్మవారు వచ్చినప్పుడు ఉండే బొబ్బలు ఉంటాయి కదా, అవి స్కిన్ మొత్తము ఫామ్ అవుతాయి. సో పశువు మేత మేసేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది. పెద్ద పశువులలో మరణాల రేటు తక్కువ, కానీ చిన్నవి దూడలు ఎఫెక్ట్ అయినప్పుడు మాత్రం వాటికి సకాలంలో ట్రీట్మెంట్ రెగ్యులర్గా ఇవ్వకపోతే ఇట్లా అవి చనిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ తెల్లజాతి పశువులలోనే ఈ వ్యాధి సోకేటువంటి అవకాశము ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఈ వ్యాధి ఏంటంటే ఒక ఒక యానిమల్ నుండి ఇంకొక దానికి ఎక్కువగా ఈ కీటకాలు, ప్లస్ ఒకే చోట కలిసి ఉండడం, ఒకే చోట మేయడం, ఒకదాని నుండి ఒక అంటే ఒకదాని నుండి వచ్చేటువంటి ఆ పుండు పైన ఉండే డిశ్చార్జెస్ ఇంకొక దానికి అంటడం ద్వారా ఆ విధంగా కూడా వైరస్ సోకేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఏంటంటే ఎప్పుడైతే వ్యాధి ఒక పశువుకు సోకిందని మనం గుర్తిస్తామో దాన్ని సపరేట్గా ఉంచేటి, ఐసోలేట్ చేసి దాన్ని మేపడం అనేటువంటిది ఒక మంచి పద్ధతి. దీని ద్వారా ఒక పశువు నుండి మిగిలిన పశువులకు వ్యాధి సోకకుండా మనం హండ్రెడ్ పర్సెంట్ నివారించేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా సీజన్కి ముందు ఈ వ్యాధి సోకకుండా మనం వ్యాక్సిన్ చేసుకోవడం ద్వారా కూడా దాన్ని మనం రాకుండా కాపాడవచ్చు. ప్లస్ వ్యాధి సోకినటువంటి పశువులకు మనం సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి. యాంటీబయాటిక్తో పాటు జ్వరం తగ్గ తగ్గడానికి యాంటీపైరెటిక్స్, దాంతో పాటుగా స్కిన్ పైన వచ్చేటువంటి ఆ పుండ్ల లాంటివి తగ్గడానికి మనం ఎక్స్టర్నల్గా ఇచ్చేటువంటి ఆయింట్మెంట్స్, ఇవి కంటిన్యూస్గా ఒక త్రీ టు ఫైవ్ డేస్ మనం వాడడం ద్వారా వ్యాధి నుండి ఉపశమనాన్ని పొందవచ్చు.